ఏంటది అంతేనా? నా ఐదు ఉన్నట్టే అయితే అంటే ఇలా పెద్ద నొక్కని రాఘవా ఓ రామచంద్ర, అమ్మాని పిలిపించుకొని పొలగాళ్ళు బాగున్నారు బాగురే పొలగాళ్ళు. అమ్మాని పిలిపించుకొని ఆడతనమే పాడతనం అయిపోయానా. ఆ తల్లి భూలక్ష్మీదేవి కడబడ నీళ్ళకేడుతుంది. నా భర్త గడియకే అత్తడో గంటకే అత్తడో అని ఆ భర్తతో చూస్తుంది ఆ బిడ్డ భూలక్ష్మీదేవి. అగో ఆ తల్లి చూడు పరమ ప్రతిపదరాలు శిరోమణి ఉత్తమ ఇల్లాలు ఆ తల్లి పుణ్యాత్మురాలు. మరి కానాడు రాజ్యం మీద ఉన్న రాజు సూర్యక్షత్రియ రాజు సభయాన సభ కచ్చీరు వందు పెట్టి వండెడ వలిసాల ఓలాట వేసిండు. అగో భార్య చేతి అన్నారికి బయలుదేరిండు రాజు సూర్యక్షత్రియ మహారాజు. చేనకాడివైనా సిలక కాడివైనా గొడ్డును కాసినా గొర్రెను కాసినా చిచ్చ గురువు మూచ్చ గురువు ఏ మొగోనికైనా ఇంట్లో ఆడదే పెద్ద గురువు. సభ కచ్చీరు బంధు పెట్టిన రాజు సూర్య క్షత్రియ మహారాజు. భార్య భూలక్ష్మి ఉన్న బంగ్లాలతో వచ్చిన రాజు గురువు. గానాడు చూడవమ్మా రాజు బయలు వెళ్ళినాడు ఎల్లియాలో ఎల్లియాలో బయలు వెళ్ళినాడే సందమామయ్యా. అమ్మ వాడవాడ వెళ్ళినాడు ఎల్లియాలో ఎల్లియాలో వలిమేడాలు వెళ్ళినాడే సందమామయ్యా. 4 వాడలు 18 గల్లీలు. ఎందుకు బాగా కింద కొడతాను ఆవిరి. 4 వాడలు 18 గల్లీలు 33 మూల గురుదులు 72 దేవ గురుదులు అచ్చలవాడ రచ్చలు బొంగురాలే బోడలు దాటిండు సూర్యక్షత్రియ రాజు. ధనాతన్ ధనాతన్ ధనాతను భార్య భూలక్ష్మి ఉన్న బంగ్లాల కాయిన బంగ్లాల ముందుకు రాజు రానే వస్తాడు. బంగ్లాల ముందుకు రాజు రానే వస్తాడు.
బామా భూలక్ష్మీదేవి, బామా భూలక్ష్మీదేవి, డోరు నికాలో తలుపు చేయనట్టు బిడ్డ.
డోర్ నికాలంటే ఓయా లాట్రూమా బాత్రూమా?
ఓయ్యా ఈ బొబ్బకి ఇంకా లాటరీలో పోవాలి బిడ్డ మనం. తెలుసుకో రాన్న కన్నడి జరుగుతాను కదా ఆగమాగం పాపం బిడ్డడు.
ఏ గట్టగా ఇంత
ఏ ఓకే బిడ్డ కంట్రోల్.
రామచంద్రవేణి రామాది రామ భర్త పిలుపులిన్న బాల అయ్యో ఉదకాల బాలరా బంగారి బొమ్మడే అమ్మా. భర్తన మించిన భాగ్యం నాకేమున్నది, మగన మించిన మోక్షం నాకేమున్నది. చెమ్ముతోడు ఉదకాలు మరో చేత నివల్లి పట్టుకోని భర్త వేడికి బయలుదేరి రావటనా బాలాబూలక్ష్మి దేవా రామ రామ సీత రామ రామ అయ్యో సొమ్ముతోటి ఉదకాలు రామ రామ అరే మొగలాంటి తర్వాత రామ రామ ముందుగానే దాటినది దైవరామ. అయ్యో కటూరా బల్లాంటి రామ రామ కడవల్లో అరే భర్త ఉన్న వేడిరా అరే రామ ఓ రామ ఓ రామ గది గది భర్త ఉన్న వేడికి బాలరానే వచ్చేరా. అయ్యా నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నారా? అయ్యో నాకన్నా ఎక్కువ నీకు ఎవరున్నారా? అయ్యో అంగిరోజాలింగనా అవతార పురుషుడా.
పుట్టిటోగాలింగామా ఉన్నవాది చంద్రుడా, బాపట్ల చంద్రుడా, నా బాల కుమారా నాదా.
ఏందవ్వా
ఎట్టడ మనిషి ఏలక మనిషి నాదా.
ఎందుకే మనిషి?
ఆడి అంటే కిందలక తక్కువ అనిపిస్తున్నదా? నీ నదురుకొస్తే నీ కాలు తీసి నా పెట్టినావు నాదు.
నువ్వు భార్య కదా, నేను భర్తను కదా.
బంగారు తల్లి శైలేంద్ర
అది బంగారు అరుగుతలేదు, ఏం చేస్తారు? వైట్ అయితేనో తొందర అరుగు. ఓ బామా, నువ్వు భార్య కదా, నేను భర్తను కాదా?
నాదా. అవును,
బ్రహ్మగల్ల భార్య అని పాదం తీసి తొడపైన పెట్టిన కడగరాదే మనిషి.
రోజు నీ కాళ్ళు మంచినే కడుగుతున్నా, రోజు నీ కాళ్ళు కడగంగా కడగంగా నీ కాళ్ళకున్నా గజ్జలు నీ కాళ్ళ తరుగుతున్నావు నాదా.
ఇనుపయ్య ఇత్తరయ్య లక్కయ్య చెక్కయ్య కథోళ్ళు అత్తరని కథ చెప్పించేటోళ్ళు మన ఊరుకు ఊరూరుకు మన కొరకు మటన్ పడదంటే చికెన్, చికెన్ పడదంటే పప్పు చారు కోడిగుడ్డు ఉడకబెట్టి కిలోన్నర వైట్ అన్నం వండుతాళ్ళు.
అవును, పొల్లు పొల్లు.
ఉడుకు పో తింటారు, ఉప్పకూర సప్పకూర తిని కాళ్ళు ఊరుడే. కానీ ఇవేందుకు ఇరుగుతాయి, ఇవేందుకు కరుగుతాయి? ఏమన్నా పని ఉన్నదా? మూట కొడతానవా, నాగలు దున్నుతానవా, ఏం చేస్తానో మనిషి?
మరి అట్ట కాకుండా రోజు ఊళ్ళ పండు పోతుంటే చూస్తలేమా, బస్ స్టాండ్ల పండి కాళ్ళకి చేతికను వాళ్ళకే రోగం అన్నారు.
వాడు ఏ జన్మలో ఎన్ని పాపాలు చేసిండో ఈ జన్మల వానికి కుళ్ళు కుష్టాది రోగం సంభవించింది.
రోగం నీకు మంచిగుండు.
ఆ రోగం అందరికి ఎందుకు వస్తుంది మామ? చేయరాని పాపాలు చేస్తే ఆ రోగం వస్తుంది. ఆ రోగం వస్తే కంచ వేరు, మంచ వేరు, ఫుడ్ వేరు, బెడ్ వేరు, అగో అన్ని తీరుల బంద్ అవుతాయి మనిషి.
ఏ చిన్న లొల్లి పెట్టదు నాన్న, సైలెన్స్ ఉండాలి, మాట్లాడద్దు. ఒకవేళ ఆ రోగం నీకు వచ్చిన మాటకుంటే నీ మంచం తీసుకొచ్చి ఈ రోడే వారతా, నా మంచం ఉన్ను ఆ తాత మంచం ఇంట్లో వారు వేసుకుంటూ మంచం అనగానే దమ్ము పేడ అవుతాడు చూడు.
అయ్యో సరికి ఇంకా కాలంటాను ఇంకా
అరే
దేవరామా.
అరే భార్యనే భర్తలైన రామ రామ బంగ్లాలో నిండబట్టిన దేవారా. ఓ పెద్ద ఇటు కూర్చోరు మీరు, మనుషులు కనబడతారు. భార్య భర్తలు కదరా ప్రాణాలు నిండుకున్నారా ఓరా. వాళ్ళకు సాటు ఉంటుంది, వాళ్ళకి కూర్చుంటే వాళ్ళ సాటు ఉంటుంది, వాళ్ళకి కూర్చుంటే అంత కూర్చుంటాను, దీపాల కథ కూర్చుంటాను. ఆనాడు రమ్మని పడుతున్నాడు, ఇప్పుడు లోకిని నింపుకున్నదు కూర్చుంటే కుర్చీలు వేసనే ఆనాడు చల్ల మజ్జిగిచ్చి సంతోషపరిచింది బాలా భూలక్ష్మీదేవి.
ఆనాడు సూర్య చత్రి మారాదు. పిచ్చలే కొత్తని ఏమన్నా అనుకో, పిచ్చి కూడా కాదు ఉన్నది బ్యాగుల షాకు గొర్రెలుగా తిరిచేది. మరి ఏ కాలమే గుయ్య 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 గుయ్య. సతిలేనిది పతితోని వెలగది, పతిలేనిది ఆడదాన్ని పవనకే రాదు. భార్య తోడే భర్తకు విలువ, భర్త తోడే భార్యకు విలువ, నూనెకు వత్తికి మరి విలువ. నూనె పోయింది దీపం వెలగది, దీపం వెలగది సమరణకు ఉందది. అగో అందుకే అంటారు బాబా భూలక్ష్మీదేవి, భార్యకు కట్టమత్తే భర్త, భర్తకు కట్టమత్తే భార్య అంటారు. సతిపతి న్యాయం సక్కదనం ఉంటే ఈ లోకము చెప్పలేరు. ఎడ్లు బండి ఏకమైతేనే కట్టుకున్న కట్టెలు ఇల్లు ఏరుతాయి. అగో కట్టకు పుట్టకీడు, కొమ్ముల భార్య కొట్టాని కీడు, ముఖం మాడిది నాడిది మౌనికే కీడు. ఇంట్లో ఆడది లక్షణం ఉంటే తిన్నా తినకున్నా ఉన్నా లేకున్నా ఉన్నంతల మెదిరి ఆడదై పుట్టి అద్దం సిరి గాజులు పెట్టుకొని భర్తకు విలువనియాలి. భర్తకు విలువనియపోతే అది భర్త విలువ తెలియదు, అది ఆడి పుట్టుక పుట్టిందా గాడిద పుట్టుక పుట్టింది అంటారు. ఓ బామ్మ భూలక్ష్మీదేవి, అది గుట్ల పడితే మన పరువు పోతుంది. నాగడి మీద ఎద్దెడితే వ్యవసాయం ఎత్తది. ఇంట్లో ఆడదాన్ని ఎప్పటికి హింస పెడితే సంసారం పెరగది. కట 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 అన్న ఇంట్లో ఎప్పటికీ కట్టుబట్టే కరువైపోతుంది. రంది పడితే మానవుడెన్నడికి ముందు నడవడు. మనిషికి రంది దాకద్దు, కట్టెకెళ్ళడికి పిప్పి దాకద్దు. అవతల ఎకరాలు కొనకున్నా, ఆయమన్నా ఇల్లు కట్టకున్నా, మరి చేతులవా డబ్బు లేకున్నా ఊరుకు బుచ్చగాడచ్చి ఊరు బందుకు డేర ముందుకొని మరి బుచ్చగానికి ఏమనిపిస్తుంది? నా లెక్క నా పిల్లలక తిన్నా నా వంశం పెరగాలి, నా కడుపు వండాలని నిన్ను కొడుకుల కలాలనుకుంటున్నా. అరే బామా భూలక్ష్మీదేవి, ఈ ఎన్నడు నీళ్ళ కింద బాధ పెట్టినోడిని కాదు. నీ అవగారి ఊరు కాంచి అలదూడవో చోడు తెచ్చిందాని కాదు, తమిడి తెచ్చిందాని కాదు, ఐదు తెచ్చిందాని కాదు, 10 తెచ్చిందాని కాదు. అందుకే అందరూ తెలిసిన పెద్దలు కట్టుకున్నోడు గుణవంతుడైతే ఆడదాన్ని కన్నోళ్ళ మరిపిస్తాడు. కోమలిని ఎందుకంట నిన్నబోతీవి బామ, కోమలిని ఎందుకంట. కట్టాసి లేక చిన్నబోతివా బామ, కట్టాసి లేక.
చీరలు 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 అంటే గొల్లపాలు వెళ్ళి మో పెడితే చేసిరు పిల్ల. నువ్వు పొడుగున్న మనిషివా, నీకే చీర అందదా?
ఏం చేయనమ్మా సీరలు అంటే మాకు మోపడి సీరలు తీసుకొచ్చి బట్టల షాపులు వేసినా 20 సీరలు వేస్తారు కానీ ఏ సీర వేసినా నాకు 2-3 సింగులు వేస్తానే. అవ్వో
సింగులు రావు నీకు.
ఏదో నేను గావురంగా పెరిగినా
ఎందుకు పెరగాలి మరి మంది కొంపలు ముంచా?
కొంపలు ముంత రావులే. ఏదో నేను గావురంగా పెరిగినా ఏ సీర వేసినా 2-3 సింగులు వస్తాను. నేను వాయమన్నట్టు జంగ చాపుతే లోపటున్న లంగే అగో లంగంటే చిన్నోడు కిందికే చూస్తాను. ఆ లంగలెవరు నాకు తెలియదురా.
కడగల్లా మోకమైన కడకాంతి తప్పినాది, కడగల్లా మోకమైన. అరే బామా భూలక్ష్మీదేవి, ఎందుకే నీకు బాధ? ఎండి బంగారు రాలు ముత్యాలు కెంపులు కెవరత్నాలు పుష్పరాగాలు లక్షలాది కారణం కొట్ట సినిమంతులు. ఎండంటే పిండి ఉడుతుంది, బంగారం అంటే బాధ్యత ఉన్నది. అగో బాబా భూలక్ష్మీదేవి, అన్ని ఉన్న కాడ తినబుద్ధి కాదు. ఇవాళ ఎందుకే నీకు బాధ? అయితే పోతివి పద్దే పోతివి, వండుకుండల్లో ఉండే ఆడదానికి ఇన్ని బాధలు ఎందుకమ్మా? దేవుడు ఓ రామ ఓ రామచంద్రు ఓ బాబా. అందుకే అంటారు పుయ్యక పుయ్యక ఊతలు రెండు, పుట్టిన ఇల్లు మరిసిపోయేది భర్త బుద్ధి జ్ఞానం. కాయక కాయక కాతలు రెండు, కన్నవారి తోవ మరిచేది ఆడిది కన్న పిల్లలు ఎదిగినాడు. బామా భూలక్ష్మీదేవి, ఎన్నడు నిన్ను దెబ్బ కొట్టబోతి మరి ఎడమ సీత కొట్టి ఎంగిలి నోట తిట్టి ఈ ఎగిలి నిన్ను హింస పెడితే ఇంత ఆడదాన్ని హింస పెట్టరాదు. మగోడు పన్ను కొరకద్దు, ఆడిది కాలు కొట్టద్దు. కంటి మీద రెప్పోలు నిన్ను దాదుకున్న బామా నిన్ను కష్టపెట్టినోడిని కాదు.
అవునా?
ఎందుకమ్మా అలాగ ఇంత బాధపడతాను?
అయ్యో చిన్నబోతి వంటనియా ఓ నాదా నాదా
బామా
ఒక మాట ఏమన్నావు నాదా? బామ కడగల్ల ముఖం కడిగిన శృంగారమే, బామ కడగకున్నా శృంగారమే అన్నారు బామ. ఎలకట్ట సీర లేక చిన్న పోతివా, తుడకడైకిర లేక రంది పోతివని ఒక మాట మాట్లాడినావు నాదా. నాలోన బాధ కాదే నాదా. ఆది నారాయణుడ నారాయణో, అయ్యో ఆది నారాయణుడ నారాయణ.
మనసులున్న మాటలే ఓ నాదా, అయ్యా నీ తోడి ఎప్పదానో నాదా, నేను కట్ట సీరేలు లేక ఓ నాదా, అయ్యో నేను చిన్న పోకపోతే ఓ నాదా, నేను తొడగ రైకాలు లేక పోనాదో, అయ్యో నేను రంది పోకపోతే ఓ నాదా, నువ్వు రాజమేలే రాజు నవ్వండివా, అయ్యో దేశమేల కర్తమైన నవ్వండివా, అయ్యో 10 మంది ఎప్పటోని ఓ నాదా, అయ్యో పాపంచ తీరు నీవి ప్రాణనాదా, అయ్యో నీకు తెలిసేనే ఓ నాదా, అయ్యో నీకు తెలవాయే ఓ నాదా, అవ్వ రేపు రేపాడు కల్లా కలారా మనకు ధనముండి ఎవరి పాలు ఓ నాదా, మనకు ధాన్యముండి ఎవరి పాలు ఓ నాదా, మనకు యొక్క గుర్రాలు కూడా మనకు మనకు ఏల రాజ్యాలు ఉండే ఓ నాదా, అయ్యో రేపు రేపాడు కల్లా వలారా కోట్ల రూపాయలున్న కొంపల్లే ఉంటాయి, కట్టమచ్చినాడు వరుసుకునే కొడుకులు లేరు, ఆదుకునే మనకు బిడ్డలు లేరు నాదా. అయ్యో మన గర్భవాసమందు ఓ నాదా, అయ్యో మన గర్భవాసమందు ఓ నాదా, అయ్యా ఈ వాటి రోజుల్లో ఓ నాదా, మనకు కోరిన కొడుకులన్నా లేబాయనా,
మనకు కోరిన కొడుకులు అన్నారే బాయనా,
అయ్యా బౌదీన బిడ్డలు లేబాయనా,
బావతీర బిడ్డలు బాయనా,
అయ్యా నిండని బండారు సెలవు ఉండెందుకు,
అది నిండని బండారు తిరగో వండేందుకు,
గాత పూతలేని చెట్టు కలిగేందుకు,
కాదపూరలేని చెట్టు కలిగేందుకు,
అయ్యో సంతానం లేని ఆడి బతికెందుకు,
కాంతారం లేని ఆడే బతికేందుకు,
మన దొడ్డు బతుకు మీద మందు మానవయ్యా,
గుడ్డ బతుకు మీద మన్ను మాధవయ్యా,
అయ్యో బతుకు మీద దుమ్ము దుమ్మువయ్యా,
గుడ్డ బతుకు మీద దుమ్ము దుమ్ము అయ్యా,
అయ్యా మన గర్భవాసం అందు ఓనాదా,
మన గర్భవాసం అంటే ఓనాదా,
అయ్యా మనకొక్క కొడుకుంటే అపలారా, అయ్యో మనకొక్క కొడుకుంటే నారాయణ, అయ్యా ఈ వాటి రోజుల్లా భగవంతుడా
ఏ వాడి రోజుల్లో భగవంతుడా.
నాదా, ఏ తల్లి కోరికలైనా కొడుకుల కనాలే కోరిక తీరాలే, బిడ్డల కనాలే భ్రమ తీరని అనుకుంటది నాదా. లంగైనా నా కొడుకులే, దొంగైనా నా కొడుకులే అంటారు. కన్న కొడుకులు కానని రాజాన ఉన్ననాడు అవ్వయ్య రాజులు కాలు రెక్కలాడగా సాధన ఈ సాధగాక మంచం కుక్కిల పడితే గా మాట కన్న కొడుకులకేరు పడితే రాదా. గా కొడుకులు గిరగిర ఉరికాచి అవ్వలారా మంచం చుట్టూ తిరగకుండా ఓరి నాయను నువ్వు బుక్కెడు అన్నం తింటావా నానా, బుక్కెడు మంచిలు తాగుతావా అవ్వని ఆ కొడుకులు మందరిచ్చి మాట్లాడితే కన్నళ్ళకు తినకుండా తిన్నంత విలువ అంటారు నాదా. మన కర్మలకు అయో ఆ కర్మలకు అయో ఇక మన ప్రాణం పోతే ఇక గా కొడుకులు నాదా ఆ బాబు దచ్చిండానా ఆ బాబు దచ్చిండాని ఇక గా కొడుకులు నాదా ఆ కుండబట్టి మరలా అయ్యో ధర్మంగ దానమా ఆ దానం చేసుకునే నాద కొడుకులు అంటారు నాదో. గా కొడుకులు లేకున్నా మనకు ఎడ్డిదో గుడ్డిదో మనకు ఒక బిడ్డ ఉంటే ఇక ఆడి పిల్లల తోట నాదయ్యామంటారు నాదా. ఇక ఆడి పిల్లల తోడు ఆ దయ్యామంటారు నాదా. ఆడి పిల్ల లేరు గా సాగుదా మారాది నాదా దొండాయి లేరు గా పెళ్లి జరగదు నాదా. ఇక ఎడ్డిదో గుడ్డిదో మనకు ఒక బిడ్డ బిడ్డ ఇక గా బిడ్డలు నాదు నాది పెంచి పెద్ద ఇక ఏడు లావలికి గా బిడ్డని తిననాడు నాది కానని రాజానా గా బిడ్డ ఉంటే నాదా మన కర్మలకు వాయో ఇక మన ప్రాణం పోతే ఇక గా బిడ్డ నాదా ఇక చేసుకున్న పని కానీ చేతులు వదిలిపెట్టు మన బాబు తింటాని గా బాబు తింటాను అవ్వ తలకు దూకుండా ఇక కాదు దూకుండా నా నాయనో నాయనా అయ్యో ననగన్నా దండువా నువ్వు వచ్చే పండుగల్లా నువ్వు పోయే పండుగల్లా అయ్యో గీ చీరల బాబా అయ్యా గీ సొమ్ములు నానా ఆ నాకు దీవాని ఇక గా బిడ్డ నానా గిరగిరా బిడ్డో గా బిడ్డ ఉరికి అయ్యో మన మీద వాడా నా నాయనా నాయనా నువ్వు బిడ్డ బాబా ఆడి పిల్లల ఎట్లా ఉంటది. ఆడపిల్లలు అమ్మయ్య దచ్చిన మాత్రం బిడ్డల ఏర్పడితే నా బాబు ప్రాణం మీదని చేతుల పని చేతులు వదిలి పెట్టుకోరి, చేసుకున్న భర్తను గా బిడ్డలు ఎవడి పెట్టుకోరి. ఓరి నాయనో, నీ బిడ్డ నచ్చిన నానా నన్ను ఏ అన్న చేతులు పెట్టి పోదివిరా, నన్ను ఏ తమిళ చేతులు నన్ను పెట్టి పోదివి నాయనా. నా కట్టెవల తోడి ఎమ్ముకోమన్నవురా, నా బాధ ఎవల తోడి నువ్వు పంచుకోమన్నవురా బాబని బిడ్డ. ఇక కడుపులున్నా సోదా ఇక ఒక్కొక్క మాట మాట ఒళ్ళి తూకుండా
కడుపులున్న చోట ఒక్కొక్క మాట ఒళ్ళించుకుంటా బిడ్డలెత్తున్నారు.
బిడ్డలు ఎడతారు నాదో. ఏ అడిపిల్లలైన నాయనా అమ్మయ్యను దానం చేసుకోని కా బిడ్డలు ఇంటికి వచ్చినాక ఇల్లు మగం చూసుకుంటే కా బిడ్డ. ఓ నాయనా, గుళ్ళ దేవుడు పోతే గుడి చీకటి పడ్డట్టు నా బాబు లేని ఇల్లు, నా బాబు లేని ఇల్లు ఇల్లు తిన్నాయే.
బాబులేని ఇల్లు, బాబులేని ఇల్లు, ఇల్లు చిన్నవాయే, బాబులేని బంగుల,
అయ్యో బాబు లేని బంగులా, అయ్యో సిమల చీకటాయనాని గా బిడ్డలే అవ్వా.
చీకటాయనాని, నా బిడ్డలే అవ్వ, పిల్లల చిలకల్లో నాదయ్యా పోతే, అలా పోతే బిడ్డ,
ఇయ్య పిల్లల్లా తిలకల్లో అవ్వ నాటయ్యా పోతే బిడ్డ తల పోతే బిడ్డ. అయ్యో మంది పిల్లలంతా అన్ని తీర్ల సగదల ఉన్నోళ్ళు తెల్లల్ల తెలగల్ల సంబురంగా పాటలు పాడుకుంటే అవరు దాచుకున్న గా బిడ్డలు, బాబును దాచుకున్న గీ బిడ్డలు, అన్నదమ్ముల దాచుకున్న కయ్యల్లే అవ్వా.
మన పిల్లలంతా
ఇక ఎనకొండ ఎనకొండరా, ఎనకొండ ఎనకొండరా, నా బాబు దచ్చేనాదా, అయ్యో బాబా దచ్చనాని ఇక కంటికి గుడ్డేడు బిడ్డ, అయ్యో కన్నీళ్ళు ఇస్తుంది నాదా. నాదా. అడవిలతోటి అడవిలతోటి గయ్యం, అడవిలతోటి రాగడ, అడవిలతోటి పోకడ అంటారే అవ్వ. అరే ఏడ్చేటి బిడ్డలైనా బిడ్డలు లేకపోయినా, ఏడ్చేటి బిడ్డలైనా, ఏడ్చేటి బిడ్డలైనా బిడ్డలు లేకపోయినా, ఏడ్చేటి బిడ్డలైనా గట్లా ఉండబట్టే కొడుకులైనా కొడుకులు లేకపోయినా, ఉండబట్టే కొడుకులైనా. అరడే కొడుకులాగాలే కోరిక తీరాలే, కొడుకులాగాలే కోరిక తీరాలే.
మనము బిడ్డల గనవాలే ఓనాదా,
అరే బామా భూలక్ష్మీదేవి, కొడుకులు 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 బిడ్డలు బిడ్డలా అని బాధపడుతున్నావమ్మా. కొడుకులు కనాలి కోరిక తీరాలి, బిడ్డలు కనాలి భ్రమ పొందాలి నాద. ఎందుకయ్యా ఈ కొట్టు బతుకు పాడవడ? ఉండరాదు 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 ఈ కొట్టు తనము. రేపు చచ్చిపోతే మన అవతల వారే దిక్కులేకపాయే. కొడుకులు లేని బతుకైనా బతుకు బతకరాదు, బిడ్డ లేని సావైనా సావు సావరాదు, లేని పెళ్లి పెళ్లి జరగరాదు,
పెళ్లి జరగలేదు,
దర్వాజానే ఇల్లు ఇల్లు కట్టరాదు,
ఇల్లు కట్టరాదు,
అర్తివాడు లేని చేత చేత చేయరాదు,
చేత చెయ్యరాదు.
ఆడి బిడ్డ లేని పండుగ చేయరాదు.
నాదా
ఓ బామా, ఆడిబిడ్డ లేని పండుగ చేయొద్దు, అర్తివాడు లేని చేత చేయొద్దు, తర్వాత లేని ఇల్లు కట్టరాదు, మిడవు లేని సున్నం వేయరాదు.
నాదా గది గది
బిడ్డలు బిడ్డలు కొడుకులు కొడుకులు కొడుకుని ఎప్పటికీ ఎల్లకాలం నాకు పరకటెందుకే. తెల్లాల వరకు 12 మంది పొరగన్నగాను నా పాలుకు వచ్చిన ఆరుగురు నేను ఎత్తుకుంటా, నీ పాలుకు వచ్చిన ఆరుగురు నువ్వు ఎత్తుకోయా.
12 అంటే నీకు ఆరాటం అక్కర్లేదా నీకు?
ఏ నీ అవ నా పాలకు ఆరుగురు ఐదుగురు మరి ఎత్తుకుంటా తెల్లారా.
ఇక నువ్వెందుకు బాధపడాలి? నువ్వు 4 ఏళ్ళు 5 ఏళ్ళు నువ్వు అప్పుడమ్మక నువ్వు అటుపక్కన పోతే ఇక సురేష్ లేడు, ఇక్కడ ముద్దుగానే ఉన్నాడు సురేష్. అయ్యో కాళ్ళు చెప్పింది సురేష్. ఆయన పట్టుకొని నేను 4 5 నేను గంట, ఇక నువ్వు వచ్చే వరకు ఇక నేను 5 6 గంట కదా, నువ్వు వచ్చే కదా నీకు గలేస్తా, నువ్వు అక్కడ డబ్బులు సంపాదించినట్టు ఉంటుంది, నీ ఇక్కడ పోరాలి అన్నట్టు అట్లా.
చెరువు కట్ట చేసుకున్నట్టుంటుంది పో.
అది కట్టమేనా బిడ్డ?
కట్టలేదు పని.
ఆయన 50 రూపాయలే 50 సార్లు లెక్క పెడతాను, ఆయన పొరగాలు అనేటట్టున్నాడు అంతేనా?
ఏ గంటలు ఏందనుకో నువ్వు ఫుల్ బాటిల్ దాకా షెట్ ఎక్కుతాడు, అట్లా బరాబర్ షెట్ ఎక్కుతాడు.
అమ్మా ఉల్లిపాటి తాగుతాడు దేవుడా. అయితే కోటర్ తాగుతానే మీటర్ చూపెడుతుంది, లేకపోతే కథమేనా? అక్కడిది నీదే అది, నాకు ఎరికే అప్పుడే అర్థమైంది.
ఓకే.
బామా భూలక్ష్మిది ఎన్ని పాపాలు చేసినవో ఏ ఆడదానికైనా పూజకు ఏ పొలగాళ్ళు
అరే వీళ్ళు గుయ్య గుయ్య పోడే చెవుకానే గుయ్య గుయ్య అంటారు. మళ్ళా మాట్లాడద్దు నాన్న, సైలెంట్ ఉండాలి.
పూజ కొద్ది పురుషుడు, దానము కొద్ది పిల్లలు, అదురుట్టము కొద్ది అన్నదమ్ములు. ఏ రాయికి ఏ రప్పకు ఏ గుడికి ఏ భగవంతుని మొక్క ముందు కడుపు వండుది, అది ఎంతో అదృష్టం.
ఏ జన్మలో ఏ తాత చేసిన పాపం మామ, ఏ తండ్రులు చేసిన పాపం, పురోస్తుడు చేసిన పాపం, పురోహితుడికి తాగితే పురోహితుడు చేసిన పాపం, పుట్టిన పిల్లల కొట్టుకపోయ్. ధర్మం తల మీద కొడుకు, కర్మము కాళ్ళ వేడి, పాపం పాడబడ్డ బాయి, పుణ్యం ఊట సెలవే. ఊట సెలవుల నీళ్లు ఊరందరూ ఎత్తుకుపోయి తాగితే మళ్ళా ఊరుతాయి. పాడబడ్డ బాయి ఖరాబైన వస్త్రాలు మైల పోక వారెత్తే పాడబడ్డ బాయి ఎప్పటికీ అది పాడబడే ఉంటది. అరే ధర్మం తల మీద కొడుకు అంటారు. మనం ఏ 10 రూపాయలు పావుల దానం చేస్తే మన పిల్లలకు తల మీద గొడుగై పడుతుంది. బామా భూలక్ష్మీదేవి 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళ పొద్దయితుంది. నాదా పిల్లలు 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 అంటారు. ఏ ఆడదానికైనా ఇప్పటికప్పటికి ఏ ఊరికి వేనా, ఏ పల్లెకి వేనా, ఏ ఫంక్షన్ వేనా, ఏ ప్రయోజనాన్ని వేనా, ఏ పండుగ వేనా మంచి చెడు అన్న రెండు ముచ్చట్లు అడిగి అమ్మా నీ గర్భాన కొడుకులెందరు, అమ్మా నీ గర్భాన బిడ్డలెందరు.
గది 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 గది.
అందుకే అంటారు ఆడదానికి సంఖ సాధనమైతే శంకరం లేదాట. కడుపు వండపోతే ఆడదానికి విలువ తక్కువ, ఇల్లుకు పునాది లేకపోతే బలము తక్కువ.
అవునా?
నాదా సూర్య క్షత్రియ రాజా, ఇవాళ నాకు కొడుకులు లేరు బిడ్డలు లేరని ఆడదానికి ఆడది శత్రువు నలుగుట్ట నా బతుకు నవ్వుల పాలు పదగుట్ట నా బతుకు పనసదనం అయిపోయి. బామా భూలక్ష్మిది గుడ్డుదానివై నన్ను గుడ్డుని చేస్తాను. ఇవాళ ఒక మాటనమ్మా, నువ్వేం కంటవే పిల్లలా? బామా ఇక నువ్వు పిల్లలుగా నువ్వునా? అరే చూడు.
ఏంది మాతో నీకు లొల్లి? ఇక్కడ కూర్చోరా, గీడలు
నువ్వేందా మరి ఆనే నువ్వేందా
లొల్లి పెట్టకన్నందుకు బాగా వస్తుంది ఊరు మరి.
నువ్వు అన్నదానికి సమాధానం చెప్తున్నావు కదా అక్కడ మాట బావానే ఏమన్నా?
కొంచెం ఊరు.
ఏం లేదు కానీ లొల్లేదు కానీ సరే కూర్చోపో. ఏ కింద కూర్చోపో నాన్న, గడి కూర్చోపో. ఏ గడి కూర్చోపో.
ఇంకా నా నీకు కూర్చున్నాడు కాదు, అసలు లేచిపో అన్న. నన్ను ఎందుకంటే వాడు?